గురునా ఆవరణత్యాగః అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవ పూర్ణాచల సముద్రవత్. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాస్తకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 147వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఏ పరిపూర్ణము మేనికి లోపల వెలి నిండియుండు లోపము లేకన్, ఆ పరిపూర్ణమే జగతికి లోపల వెలినుండు దానిలోనే ఉన్న వీరా, పైరెండెవే లేని వెన్న కూరా. ఈ పూర్ణ బోధ పై ప్రపంచ శరీర రూపములెడబాపు ఈ పట్లనే దానిలోనే ఉన్న వీరా, పైరెండెవే లేని వెన్న కూరా అని అంటున్నాడు. ఏ పరిపూర్ణము అంటే గురుమూర్తి సూచన చేసేటువంటి ఏ పరిపూర్ణ ప్రభావ్యమైతే ఉన్నదో అది ఈ శరీరానికి లోపల బయట అంతటా నిండికొని ఉన్నది ఆ పరిపూర్ణమే. కాబట్టి అంతటా అని అంటున్నాడు కాబట్టి మరి ఇది ఇంతలోనే ఉన్నది. ఆత్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది శరీరంలో ఉన్నది. మరి శరీరంలో ఉన్న ఆత్మనే అంతటా ఉన్నది అని చెప్తున్నారు కదా. మరి వేదాంతులు ఇతర బోధలు చెప్తున్నాయి కదా. అందుకొరకే ఇక్కడ మనకు అచల సాంప్రదాయ సిద్ధాంతం ప్రకారముగా శివరామ దీక్షితుల సిద్ధాంతాన్ని బలపరుస్తున్నాడు శ్రీకృష్ణ దేశికేంద్ర ప్రభువర్యులు. కాబట్టి నేను చెప్పబోయేటువంటిది ఏదైతే ఉన్నదో పరిపూర్ణ పరభావ్యం అనేటువంటిది శరీరము లోన అంతటా బయట అంతటా సర్వత్రా నిండి ఉన్నటువంటిది. కాబట్టి ఇక్కడ అంతర్బాహిత్య సర్వత్రా అచలోయం సనాతన, అది అంతరము యందు భావ్యము యందు శరీరమునకు లోపల బయట అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిది పరిపూర్ణ పరభావ్యము అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువు. కాబట్టి ఏ పరిపూర్ణము మేనికి లోపల వెలినిండియుండు లోపము లేకన్ ఆ పరిపూర్ణమే జగతికి లోపల వెలినుండు. మరి ఈ శరీరమునకు లోపట అంతటా ఉన్నటువంటిది పరిపూర్ణ పరబయలు ఏదైతే ఉన్నదో అది జగమునకు అంతటా జగము లోపల బయట అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నది. అంటే జగత్తు అనంటే ఈ నేననేటువంటి జగత్తు, ఈ నేననేటువంటి ఏ జగత్తు అయితే ఉన్నదో ఆ జగత్తుకు కూడా అది అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిది పరిపూర్ణ పరభయలు. అంటే ఇక్కడ పిండాండమయందు అక్కడ బ్రహ్మాండమయందు పిండ బ్రహ్మాండముల యందు కూడా నిండి నిబిడీకృతమైనటువంటిదే పరిపూర్ణ పరభావ్యము అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఆ పరిపూర్ణమే జగతికి లోపల వెలినుండు దానిలోనే ఉన్నవిరా పైరెండవి లేని వెన్నకురా. కాబట్టి ఆ పరిపూర్ణ పరభయలి అందే యొక్క పిండ బ్రహ్మాండములుగా వ్యాప్తి చెందినటువంటి సర్వ ప్రపంచమంతా కూడా ఇది లేనిదే. కాబట్టి ఈ లేనిదే అనేటువంటి దానిని మనకి ఇక్కడ దృఢపరుస్తున్నాడు కృష్ణ ప్రభువులు ఈ కందార్థములో. కాబట్టి పై రెండు ఏవైతే ఉన్నాయో ఈ బ్రహ్మాండం అనేటువంటి జగత్తులో ఉన్నటువంటి ఈ శరీరం అనేటువంటిది జగత్తు, ఈ శరీరం అనేటువంటిది, ఈ నేను మేనులు అనేటువంటిది రెండు కూడా ఇవి దాని లోపల వచ్చిపోతున్నాయి తప్ప అది స్థిరంగా ఉండేటువంటివి కావు. కాబట్టి ఈ రెండింటిని మనకి ఇక్కడ దేనితో పోల్చి చెప్తున్నాడు? మనకు శివరామ దీక్షిత సిద్ధాంతములో ఏమని చెప్పినారంటే ఈ జగత్తు అనేటువంటిది ఇది ఎండమావుల వంటిది. జగత్ అనేటువంటిది ఎండమావులు అనేటువంటి ఉపమానంతో మనకు తెలియజేసినారు పెద్దలు. కాబట్టి ఎండమావులు, ఇది ఎండమావులతో ఈ జగత్ అనేటువంటిది ఎండమావుల లాంటిది. అంటే ఎండమావులు ఉన్నాయా, అవి నిజమా అంటే అబద్ధమే కదా. మరి అవే గట్ల అబద్ధమో, మరి ఎరక అనేటువంటి ఈ శరీరం ఏదైతే ఉన్నదో గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఇది కళ అనే ఉపమానాన్ని మనం చెప్పినారు కదా. కాబట్టి కళ నిజమా అంటే అది నిజము కాదు, అది అబద్ధమే. కాబట్టి అది లేనిదే, అది తోచిందే. కాబట్టి ఈ తోచినటువంటిదే ఈ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటి రూపమైన శరీరం, మూలము లేని గుర్తెరిగే శరీరమైనటువంటి రూపం కలిగినటువంటిది ఈ జగత్తంతా కూడా ఇది కళ లాంటిది. కాబట్టి లేనే లేదు. కాబట్టి ఈ పై రెండవైతే ఉన్నవో దాని అందు పరిపూర్ణం యందు ఇవి లేనివే. కాబట్టి పై రెండవి లేని వెన్న కూర ఈ పూర్ణ బోధ చే పై ప్రపంచ శరీర రూపములెడబాపు ఇట్లనే దానిలోనే ఉన్న వీరా పై రెండవి లేని వెన్న కూర. కాబట్టి ఈ రెండు కూడా మరి దాని యందు సముద్రవత్తు అంటున్నాడు కదా ఇక్కడ. ఆ సముద్రం యందు చేప ఉన్నదా అంటే లేదు. ఆ చేప దానిలో ఉంటుంది, అది లేకపోతుంది, దానిలోనే ఆట ఆడుతుంది, వస్తుంది, పిల్లలకు అంటుంది, చేస్తుంది, సకల వ్యవహారములు చేస్తుంది, పోతుంది. అయినా సముద్రమునకు చేపకు సంబంధము లేదు. ఆ చేప ఉన్న సంగతి సముద్రం ఎరగదు. ఆ దానికి సంసారం చేసిందా, ఇంట్లో ఉంటుందా పోతుందా, వస్తుంటాయి పోతుంటాయి. అందువరకు తండోపతండంబులు దండి జశాది కంబులు తన లోపల ముద్దండ్లత నుండిన పోయిన నుండు సముద్రము నుండునెప్పటికీ పరిపూర్ణమిట్లుండునెప్పటికీ అన్నాడు కదా కందార్థంలో. మరి ఆ విధంగానే ఆ సముద్రం యందు తండోపతండములుగా ఈ జీవేశ్వర జగత్తు అంతా వచ్చిపోయినట్లు ఈ ఎన్నో చేపలు వస్తుంటాయి పోతుంటాయి, వ్యవహారం చేస్తుంటాయి పోతుంటాయి. అది వచ్చిపోయిన దానికి సంబంధము లేని విధము. కాబట్టి సముద్రము యందు చేప లేదు, కానీ మరి చేప యందు సముద్రము ఉన్నదా? కాబట్టి చేప యందు సముద్రము లేదు కదా. మరి వీళ్ళు ఈ ఆత్మ అనేటువంటిది ఈ శరీరంలో ఉన్నది, ఈ ఆత్మకు జననం లేదు, మరణం లేదు, ఇది అంతటా వ్యాపించినటువంటిది, ఇది సర్వత్రా నిండి ఉన్నటువంటిది అనేటువంటి మాట. చేపయందు సముద్రం ఉన్నది ఎంత సత్యమో మరి ఆ విధంగానే ఈ ఆత్మ అంతటా ఉన్నది అనేటువంటి మాట కూడా అంతే అసత్యము. కాబట్టి ఆ మాట సరిపోదు. కాబట్టి ఇక్కడ మనకు శివరామ దీక్షిత సిద్ధాంతము ప్రకారముగా భాగవత కృష్ణ ప్రభువుల వారు ఆ సముద్రం యందు చేప లేనే లేదు, కాబట్టి చేప యందు సముద్రం ఉన్నదనేటువంటి మాట ఎంతవరకు సత్యము అంటే అది సత్యము కాదు. కాబట్టి సముద్రం అనేటువంటిది అచల పరిపూర్ణ పరభావ్యంతో దాన్ని మనకు పోల్చి చెప్పినారు. కాబట్టి ఆ సముద్రం యందు ఈ చాప అనేటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఇది వచ్చిపోతుంది, లేనే లేదు. ఇది కళ లాంటిది. కళ ఎలా వచ్చిపోతుందో, ఎండమావులు ఎలా తోచిపోయినట్లు ఆ విధముగా ఇది పరిపూర్ణ పరభావ్యమందు ఈ జగత్తు మేను అనేటువంటివి, ఈ శరీరము జగత్తు, ఈ నేను ఎరుకలు అనేటువంటివి రెండు కూడా ఇవి వచ్చిపోతున్నవి, లేనివే అని తెలుసుకో అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా మనకు భగవత కృష్ణ ప్రభువుల వారు మనకు ఈ కందార్థము ద్వారా ఇవి లేనివే అని చెప్పి మరి నిశ్చయం చేసుకో, దృఢము చేసుకో. ఈ రెండు లేకుండా ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అది అచల పరిపూర్ణ పరభావ్యం అని చెప్పి మనకు స్థిరపరుస్తున్నాడు, దృఢం చేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.